అత్యాశ కోడలు మ్యాజికల్ మైక్. తన అత్యాశతో విమల ఎలా కష్టాలు పాలవుతుందో ఇంతకు ముందు కథలో మనం చూశాం. విమల ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఉంది. అప్పుడే పక్కింటి వనజ వచ్చి, ఏంది వదినా తీరిగ్గా కూసున్నావు, సర్పంచ్ చిన్నబిడ్డ బర్త్డే పార్టీకి వస్తలేవా? హా వస్తున్నా వదినా, టీవీలో ఏదో మంచి సినిమా వస్తుంటే చూసుకుంటా మర్చిపోయినా, పోదాంపా అని అనుకుంటూ ఇద్దరూ సర్పంచ్ వాళ్ల చిన్న కూతురు బర్త్డే పార్టీకి వచ్చారు. పార్టీ గ్రాండ్గా ఇస్తున్నట్టున్నారు కదా వదినా. ఇయ్యడా వదినా, ఊరికి సర్పంచ్ అంటే ఎట్లుండాలే అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో సర్పంచ్ ఒక మైక్ పట్టుకుని,
మా చిన్న కూతురు పుట్టినరోజు వేడుకలకు వచ్చిన అందరికీ స్వాగతం. మీకోసం మంచి పాటల ప్రోగ్రాం ఏర్పాటు చేసిన, విని ఆనందించండి. అలాగే ఇంతకన్నా ఎక్కువ సెలబ్రేషన్స్ సండే రోజున నా పెద్ద కూతురు బర్త్డేకి కూడా ఉంటాయి. ఇప్పుడే చెప్తున్నా, ఆ రోజు కూడా అందరూ రావాలే.
అని అనౌన్స్ చేశాడు. ఆ తర్వాత ఒక ఆమె స్టేజ్ ఎక్కి పాటలు పాడుతోంది. ఆ పాట విని అక్కడున్న వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ ఈలలు వేస్తూ ఉన్నారు. వనజ విమలతో, మస్తుంది కదా వదినా పాట? హా పాడింది లెత్తి, ఏదో లెక్క, పోదాంపా, ఆడా కోడికూర అయిపోయేటట్టుంది అని అనుకుంటూ వనజను తీసుకుని తినడానికి వెళ్ళింది. తినేసి ఇంటికొచ్చి ఆ పాటలు పాడిన వాళ్ల గురించే ఆలోచిస్తూ ఉంది. తెల్లారి లేచి పెరట్లోకి వెళ్ళి చూసేసరికి పెరట్లో ఉన్న కూరగాయల చెట్లు నిండుగా కనిపిస్తున్నాయి. అవి చూసి, హరే చెట్టు నిండుగా కాసింది కదా, ఇట్లే ఉంటే ముదిరిపోతాయి, తెంపేసి కొన్ని నేను ఉంచుకొని కొన్ని అత్తకిచ్చొస్తా అని అనుకుంటూ ఆ కూరగాయలన్నీ తెంపింది. కొన్ని ఉంచుకొని మిగతావన్నీ పట్టుకుని అత్త దగ్గరికెళ్ళి, అత్తమ్మా మన పెరట్లో కాసిన కూరగాయలు తీసుకోండి అని అనుకుంటూ కూరగాయలు చూపించింది. అవి చాలా ఉన్నాయి. అయ్యో ఇవన్నీ నేనేం చేసుకుంటానే, ఉన్నదే ఒక్కదాన్ని, అవో రెండు ఇవో రెండు ఇయ్యు సాలు అని అంది. విమల ఆమె అడిగినట్టిచ్చి, ఇవన్నీ మరేం చేద్దాం అత్తమ్మా, ఇట్లే ఉంటే ఎండిపోయి ఖరాబ్ అవుతాయి. అవునవును ఖరాబైతాయి, అయినా అన్నీ ఒక్కనాడే ఎందుకు తెంపినవే మరి నువ్వు? అన్నీ అయినాయని తెంపేసినా, ఇప్పుడు ఏం చెయ్యాలి వీటిని? ఏం చేస్తావు, ఓ బండి మీద పెట్టుకుని అమ్ముకోపో. హా అత్తమ్మా మంచిగుంది, నేనే పోయి ఎంతకో కొంతకో అమ్ముకొస్తా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి ఒక పాత తోపుడు బండి మీద ఆ కూరగాయలన్నీ పెట్టుకుని వీధి వీధి తిరుగుతుంది. కూరగాయలమ్మా కూరగాయలు, టమాటాలు, వంకాయలు, బెండకాయలు, కూరగాయలమ్మా కూరగాయలు తీసుకోండి అని అనుకుంటూ తిరుగుతూ ఉంది. కానీ విమల అరుపులు ఇంట్లో ఉండే ఎవ్వరికీ వినిపించట్లేదు. ఎవరూ వచ్చి కూరగాయలు కొనట్లేదు. చాలాసేపు తిరిగి తిరిగి అలసిపోయి తిరిగి అత్తింటికొచ్చింది. ఏంటే అమ్మేశావా అన్నీ? ఎక్కడా, నా ఒరుడు ఒక్కరికి కూడా వినపడతలేదు. అసలేం అమ్మలేదు, అన్నీ ఇట్లే ఉన్నాయి. నువ్వు ఎప్పుడన్నా కూరగాయలు అమ్మిందానివా ఏమన్నా? అవునత్తమ్మా, పాపం ఆ అమ్మేవాళ్ళు నోరు నొయ్యంగా ఎట్లా ఊరుతారో ఏమో. జర్రంతసేపు ఓరినందుకే నా నోరు పోయింది. సరే ఉండు, నేనొక మైక్ తీసుకొస్తా, అది తీసుకొని పోయి అమ్ముకోరా పో. ఇక అరిచే ఓపిక నాకు లేదత్తమ్మా. నువ్వేం అరవకు, గుసగుస పెట్టినా ఏమన్నా అది ఊరందరికీ వినబడుతుంది. అది మ్యాజికల్ మైకే అని అంది. మ్యాజికల్ అనగానే విమల ముఖంలో నవ్వొచ్చింది. అవునా, ఏది తీసుకురండి చూద్దాం అని అంది. అత్త వెళ్ళి ఆ మ్యాజికల్ మైక్ పట్టుకొని వచ్చింది. అది చూసి, దీనికున్న స్పెషాలిటీ ఏంటత్తమ్మా? దీనికి రెండు బటన్లున్నాయి చూసినావా? గా పచ్చ బటన్ నొక్కి ఎంత దరిద్రంగా పాట పాడినా అది కోకిల గానంలా వినిపిస్తుంది. అదే ఈ ఎర్ర మైక్ నొక్కి మాట్లాడితే అసలు లౌడ్ స్పీకరే అవసరం లేదు. మంచిగుందత్తమ్మా, ఇవ్వండి, ఇప్పుడే వెళ్ళి కూరగాయలన్నీ అమ్ముకొస్తా అని అనుకుంటూ ఆ మైక్ తీసుకుని వెళ్ళి కూరగాయలన్నీ అమ్ముకొని తన ఇంటికొచ్చింది. అమ్మా, కూరగాయలన్నీ అమ్మేసిన, ఆ మైక్ మస్తు పనిచేసింది అని అనుకుంటూ ఉండగా ఆమెకి సర్పంచ్ పెద్ద కూతురు బర్త్డే పార్టీ గుర్తుకొచ్చింది. అవును, ఈ వారం సర్పంచ్ పెద్ద బిడ్డ బర్త్డే పార్టీ ఉంది కదా, చిన్న బిడ్డ బర్త్డే పార్టీలా వాళ్ళెవరో పాటలు బాగా పాడిర్రు అని అందరూ మెచ్చుకున్నారు కదా. ఈసారి ఈ మ్యాజికల్ మైక్ పట్టుకొని నేను పాడుతూ అప్పుడు అందరూ నన్ను మెచ్చుకుంటారు. హా, రేపే వెళ్ళి సర్పంచ్ని అడుగుతా నాకు పాడడానికి ఛాన్స్ ఇయ్యమని అని అనుకుంటూ ఆ రోజు పడుకుంది. తెల్లారి సర్పంచ్ దగ్గరికి వచ్చి ఆయనని ఒప్పించింది. బర్త్డే రానే వచ్చింది. విమల స్టేజ్ ఎక్కి పాటలు పాడుతూ ఉంటే ఊరంతా చప్పట్లు కొడుతూ ఉన్నారు. అది చూసి,
ఛ, ఈమెను అనవసరంగా పక్కూరు పొంటి తిరిగిన, మన ఊర్లోనే ఇంత మంచి సింగర్ ఉన్నది తెలవకపోయే నాకు
అని అనుకుంటూ ఉన్నాడు. విమల పాట పాడుతూనే ఉంది. అంతలోనే విమల తోటికోడలు కమల అక్కడికొచ్చి నిలబడింది. కమలని చూసిన విమల పాడడం ఆపేసి, ఇప్పుడు ఊరందరి ముందు నేను మంచిగా పాడతా అని మంచి పేరు వచ్చింది. ఇదే జనం ముందు గా కమల పరువు తీస్తే మస్తుంటది. ఇప్పుడే దాన్ని పాడమని స్టేజ్ మీదకి పిలుస్తా, అది దరిద్రంగా పాడుతుంది అని మనసులో అనుకుని పైకి మాత్రం, హా, చాలా చాలా thanks. ఇప్పుడు మా అక్క కమల మీకోసం మంచి పాట పాడుతుంది అని అనౌన్స్ చేసింది. జనాలందరూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. అక్కడే ఒక చోట కూర్చున్న విమల అత్త విమలని చూసి, గిది ఊరి జనం ముందు గా కమల పరువు తీద్దామని పిలుస్తుంది, దీనికి బుద్ధి చెప్పాలి అని మనసులో అనుకుని ఒక స్వీటీ అనే పాపని పిలిచి ఏదో చెప్పింది. కమల స్టేజీ ఎక్కి చాలా బాగా పాట పాడింది. అది చూసి అందరూ షాక్ అయిపోయారు. విమల మళ్ళీ, హా, ఇప్పుడు నేనే ఇంకో పాట పాడతా అని అంటూ ఉండగా అత్త విమలని పిలిచింది. విమల ఏంటా అని ఆ మైక్ అక్కడే పెట్టి అత్త దగ్గరకు వచ్చింది. విమల అత్త దగ్గరకు వచ్చిన టైంలో స్వీటీ వెళ్ళి మ్యాజికల్ మైక్ ప్లేస్లో వేరే మైక్ పెట్టేసింది. విమల మళ్ళీ స్టేజీ ఎక్కి మైక్ పట్టుకుని పాడడానికి గొంతెత్తింది. అంతే, ఆ గొంతుకు అక్కడున్న జనమంతా భయపడిపోయారు. చాలా దరిద్రంగా పాడింది. ఊరందరూ ఆపే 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 బాబు
బాబోయ్ బాబోయ్ ఆపేయ్ ఆపేయ్.
అని అరుస్తూ ఉన్నారు. విమల తన పరువు తానే తీసుకున్నా అనుకుంటూ ఏడుస్తూ ఉంది.
Dada T V.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.